Friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు చిన్న పాలపల్ల కోడె దూడలు ఫ్రెండ్స్. అన్ని వ్యవసాయ పనులు నేర్చుకున్న కోడెలు, అన్ని వ్యవసాయ పనులు మంచిగా చేస్తాయి కోడెలు. కోడెలకు అడ్రస్ వచ్చేసి నంద్యాల జిల్లా మహానంది మండలం గోపురం నుంచి పంపించారు నరసింహులు గారు. వీటికి టైర్ బీటాలు ఇంకా వ్యవసాయం అన్ని బాగా నేర్పించారు ఫ్రెండ్స్. గుంటక కూడా అన్ని మంచిగా బాస్తాయంట. సో వ్యవసాయానికి చిన్న కోడెలు ఎవరికైనా కావాలంటే రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఫ్రెండ్స్, ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకాలనుకుంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. ఇంకా వీటి యొక్క ధర వచ్చేసి అరవై ఐదు వేలు చెప్పారు, sixty five thousand rate. So వాళ్ళకు మేపు అయిపోవడం వల్ల అమ్ముతున్నారంట. సో అన్ని వ్యవసాయ పనులు నేర్చుకున్న కోడలు ఫ్రెండ్స్, తక్కువ రేట్లో వస్తున్నాయి. సో రత్నము టైటిల్ ఉంటుంది, నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.